బీఆర్ఎస్ ఏటూరు నాగారం మండల పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటాలని అన్నారు. ఆరు గ్యారంటీలతో నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలు నట్టేట ముంచింది ఈ కాంగ్రెస్. అమలు కాని హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను, మహిళలను, నిరుద్యోగులను, సబ్బడ వర్గాలను మోసం చేసింది. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఐకమత్యంగా పనిచేసి ఏకాభిప్రాయంతో అభ్యర్థులను ఎన్నుకోవాలని అన్నారు. ప్రజలకు రేవంత్ చేస్తున్న మోసాలను, అమలు కాని హామీలను ఇచ్చిన మోసగించిన విధానాన్ని అర్థమయ్యేలా వివరించాలని అన్నారు. అధికారం సాధించాలని గ్రామాల్లో కులమతాల మధ్య చిచ్చు పెడుతూ అభ్యర్థులను భయపెడుతూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, వారు బెదిరింపులకు భయపడొద్దని, అండగా ఉంటానని, ఎంతకైనా వెనకాడబోమని, పార్టీ శ్రేణులు ధైర్యంగా ముందడుగు వేయాలని ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ప్రజలు కేసీఆర్ పాలన కోరుకుంటున్నారని, రాబోయే రోజుల్లో కేసీఆర్ పాలన రావాలంటే స్థానిక ఎన్నికలే అందుకు పునాదులు వేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారని, ఎన్నికలు ఏవైనా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, మహిళలు, సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు, మన working president, B R S party working president గారు ఆదేశాల మేరకు వారు ఒక బ్రహ్మాండమైన ఒక ఆయుధాన్ని మన చేతికి ఇచ్చిండ్రు. అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఏదైతే బాకీ ఉందో ఆ బాకీ కార్డ్ అని వారు తయారు చేసి మనకి పంపడం జరిగింది. నేను ములుగు జిల్లా అధ్యక్షునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ, ఇది ఈ కార్డుని ప్రతి ఇంటింటికి చేర్చాలి. ఆ మెసేజు కాంగ్రెస్ చేసే మోసాలు, కాంగ్రెస్ తప్పిన మాట ప్రజలకు మీరు ఈ కార్డు ద్వారా తీసుకెళ్లాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తుంది. జై తెలంగాణ. నేను చూస్తున్నాను, నేను ఎవరిని రెచ్చగొట్టుడు కాదు. వేరే దేశాలలో మనం చూస్తున్నాం, ప్రజలకు వ్యతిరేకంగా ఎవడైతే పోతాడో, ప్రజలని ఇబ్బంది పెట్టేటోడు ఎవడైతే ఉంటాడో, ప్రజా ఉద్యమాల ద్వారా వాళ్ళని తొలగియబడుతుందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
కరెక్ట్.
మనం మొన్న శ్రీలంకలో చూసినాం, బంగ్లాదేశ్లో చూసినాం, నేపాల్లో చూసినాం.
సాయి తమ్ముడు.
చెప్తున్నా నేను, మన దేశం గురించి నేను మాట్లాడతలేను, మన రాష్ట్రం గురించి మాట్లాడు. మన రాష్ట్రంలో జరిగేది ప్రజా వ్యతిరేక పాలన.
మన దేశం సురక్షితంగా ఉన్నదని నేను కూడా నమ్ముతున్నా. దాని గురించి నాకు ఏం కామెంట్స్ లేవు, ఎవరి మీద కూడా రాజకీయాలు చేయదలుచుకోలేదు. కానీ ఇక్కడ ప్రజలకు మోసం జరుగుతుంది. దాని గురించి ఎప్పుడైనా ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి. ఇది ఎన్నికల రూపకంగా మీరు మార్చాలి. ఉద్యమాలు చేసి కాలబెట్టాలి, ఇవి చేయాలని నేను అంటలేను, అది కాదు మన ఇంటెన్షన్. వాళ్ళని చైతన్యవంతులను చేసి రేపు ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే శక్తి మీ దగ్గర ఉన్నదని నేను చెప్తాను. ప్రజలు ఆ మూడ్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని ఓడియాలనే మూడ్లో ఉన్నారు. అందుకనే నేను చెప్తున్నా, దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. బ్రహ్మాండంగా మనకు రిజల్ట్స్ వస్తాయి. ప్రజలు కష్టాలలో ఉన్నారు, రైతులు కష్టాలలో ఉన్నారు, మెయిన్లీ బాధలలో ఉన్నారు. దీంతో పాటు అకాల వర్షాలు, వడగళ్ళ వానలు ఘోరంగా. మా కిరణ్ పొలము నేను పోయి చూసి వచ్చిన నేను పాపం మన ఇంకెవరున్న భోజరావు వీడియోలు తీస్తాడు, పాపం ఘోరంగా దెబ్బతిన్నారు. చెనక్కుంటకు పోతేనైతే ఆడ మన నరసింహసాగర్, మా మంగపేట సోదరులు వేల ఎకరాలు వడగళ్ళ వానతో పోయి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇంకా కూడా రూపాయి దిక్కులేదు ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు చెప్తాను. ఇది మంచిగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఇది మీరు ప్రజలకు తీసుకపోండి. దీని కార్యాచరణ ఏంటంటే, నేను ఇన్ఛార్జ్ గారు కూడా ఇద్దరం కూడా డిస్కస్ చేసినాము. పైనుంచి వచ్చిన ఢిల్లీ కాన్ఫరెన్స్లో ఇద్దరం ఉంటుంది. సో ఇప్పుడు ఈ కార్డు ప్రతి ఇంటికి చేరాలి. ఎట్లా చేస్తారు?